ఇక ఇవాళ వార్త ఏంది, ఏం కథ? జూన్ 12న రాష్ట్రానికి నైరుతి, ఈసారి ఒక నెల రోజుల ముందుగానే నైరుతి రుతుపవనాలు ఎంటర్ అయినాయి. మాన్సూన్ ఏదైతే ఉంటుందో అది మిస్ అయింది. నైరుతి రుతుపవనాలు ఒక నెల ముందుగానే ఎంటర్ అయినాయి. ఇక మొత్తం మీద ఎండల నుంచి ఒక విముక్తి దొరుకుతుందని చెప్పుకోవాలి జూన్లోనే. దాదాపు మే జూన్ బాగా ఎండలు ఉంటాయి, రోన్లో రోకన్లు వలుగుతాయి అంటారు, రోనిలో రోకన్లు వలుగుతాయి అంటారు. ఇప్పుడు ఒక నెల ముందుగానే మనకు నైరుతి రుతుపవనాలు వచ్చినాయి. భారత వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. ఇక నైరుతి రుతుపవనాలు ఎంటర్ అయినాయి, రైతులు పంట పొలాలు కోసుకున్నారు, మళ్ళీ పంటలు వేయడానికి సిద్ధమైనరు. కానీ మన రేవంత్ అన్న మాత్రం రైతులకు రైతు భరోసా పైసలు వేస్తా అన్న పాపాన పోతలేడు. ఇక 18,000 కోట్ల రూపాయలు వేసుకుంటూనే పోతారట ఏడాది పొద్దు. మరి వేసుకుంటా పోతారా ఏం చేస్తారా తెలియదు. ఇదివరకు రెండు తాపలు ఎగ్గొట్టినట్టు ఇవి కూడా ఎగ్గొడతారా తెలియదు. ఒక రైతు బిడ్డను కాబట్టి, రైతు ఆవేదన, రైతు వెతలు కథలు తెలుసు కాబట్టి రైతు గురించి ఏ చిన్న అంశం వచ్చినా ఇడిచిపెట్టకుండా చెప్పబుద్ధి అవుతుంది. ఎందుకంటే మీ తెలంగాణ ప్రజా గొంతుక కాబట్టి.